ముఖ్యంగా యువతరానికి, ప్రతినిధులు నవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశపు మహాశక్తి అన్న యువత ఈరోజు చాలా పెరదోరలు పడుతున్నారు. అటువంటిది మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి మొన్న విభజన అయిన తర్వాత మొదటిసారి వచ్చి ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొని ప్రజలకు ప్రజలు మభ్యపెట్టి మాయ మాటలతో తెలుగుదేశం పార్టీని ఓడించి అధికారంలోకి వచ్చి మరొక రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలకు వెనక్కి తీసుకెళ్ళి మళ్ళీ మన అదృష్టం ఇవాళ మళ్ళీ మీరంతా కూడా మరొకసారి దేనికోసం రామారావు పార్టీని పెట్టారో ఆ పార్టీ యొక్క లక్ష్యాన్ని, ఆ యొక్క ఆ పార్టీ యొక్క ఉద్దేశాన్ని మళ్ళీ మొన్న ఎన్నికల్లో మీరు మళ్ళీ తెలుగుదేశాన్ని తీసుకొచ్చి అధికారాన్ని కట్టబెట్టినందుకు మీ అందరికీ నా వాడి ఫలాలను అందుకోవాలని, ఇంకా తెలుగుదేశం పార్టీకి మరుగు తిరిగి ఉండకూడదని, మరి ఓటమన్నది ఉండకూడదని ఎంతో ఆర్థిక ఒత్తిడి ఉన్నా కూడా ఈనాడు మన మేనిఫెస్టోలో మేనిఫెస్టోలో ఇచ్చిన అన్ని వాగ్దానాన్ని నెరవేర్చి తల్లి ఒడి కానీ, తల్లి దీవెన కానీ, లేకపోతే ఆటో డ్రైవర్లకి పదిహేను వేల రూపాయలు కానీ, లేకపోతే దీప పథకం కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, అలాగే ఉచిత ఈ బస్సు ప్రయాణ సౌకర్యం అయితేనే మీ మహిళల కోసం ఇటువంటి ఎన్నో కార్యక్రమాన్ని మళ్ళీ మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న అనుభవం, ఆయనకున్న మరి తెలివితేటలు, ఆయన ఆర్తన్ వనరులు సృష్టించే ఆయన ఆయనకున్న బ్రాండు సో ఈనాడు మళ్ళీ మన రాష్ట్ర పురోగ పురోగభివృద్ధి దిశగా నడుస్తున్నందుకు మరి మీరందరూ కూడా ఈ యొక్క రాష్ట్రాన్ని అసలు మన భారత చిత్రపటంలోనే సువర్ణాక్షరాలతో లిఖించబడినట్లుగా మీరంతా మళ్ళీ ఈ యొక్క చరిత్రను కొనసాగించాలి. మీరు సృష్టించిన చరిత్ర చరిత్ర సృష్టించాలన్నా మనమే, దాన్ని తిరగరాయాలన్నా మనమే. మళ్ళీ తిరుగు లేదు తెలుగుదేశానికి, మళ్ళీ చరిత్ర సృష్టించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చరిత్ర సృష్టించబోతుంది. మీరు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీ అందరికీ ఈ సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను.